అధ్యక్ష, మరి పెద్దలు బోండా ఉమామహేశ్వరరావు కానీ అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు కానీ చెప్పినట్లుగా ముందు ఏదైతే బ్రేవరేజెస్ ఉన్నాయో బ్రేవరేజెస్కి మనం ఇవన్నీ కూడా ఎల్ఓఐ 2019లోనే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పుడు ఈ మైక్రో బ్రేవరీస్ అన్నీ కూడా మరి తెలంగాణలో ఉండేవి. దాన్ని మరి ఇక్కడ ఎల్ఓఐలు తీసుకుని దాన్ని బట్టి తర్వాత ఇవ్వడం కూడా జరిగింది. మీకు కావాలంటే ఆ డీటెయిల్డ్గా ఎవరెవరికి ఇచ్చామనేది నేను ఇస్తాం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఈ ప్రొడక్షన్ విషయంలో నేను చెప్తున్నా అధ్యక్ష, ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఇదంతా కూడా బెల్ట్ షాపుల ద్వారా కానీ వాళ్ళ గవర్నమెంట్ షాపుల్లో పెట్టుకున్నటువంటి ద్వారా కానీ వాళ్ళు అక్కడ సేల్ చేసుకుని అది క్యాష్ చేసుకుని, అందుకని ఆ క్యాష్ రూపేణా ఆ డబ్బులు మొత్తం కూడా వాళ్ళు డైవర్ట్ చేసుకున్నారు అధ్యక్ష. వాళ్ళ సొంత అకౌంట్లో డైవర్ట్ చేసుకున్నారు. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయింది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయి వాళ్ళ వ్యక్తిగత ఆదాయాల కోసం ఇవాళ భ్రష్టు పట్టించారు అధ్యక్ష వ్యవస్థ అంతా కూడా. మొన్న క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఆ డబ్బులు ఏ రకంగా జరిగినాయి, ఎంత జరిగినాయి అనేది చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణలో చూస్తే 5 సంవత్సరాల్లో 42,000 కోట్ల రూపాయలు వాళ్ళు మనకంటే కూడా ఎక్కువ ఆదాయం ఆ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష. ఎందుకు వచ్చింది? ఇలాంటివి బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి మన ఏరియాలో వాళ్ళు బ్రాండ్స్ అన్ని కూడా దింపడం వల్ల మన వాళ్ళు అవి తీసుకోవడం, అలాగే వీళ్ళు ఎన్డీపీ కొంత చేయటం వల్ల దానివల్ల దాదాపుగా మనం 19,000 కోట్ల రూపాయల ఆదాయం మన ప్రభుత్వం కోల్పోయింది. ఇది అఫీషియల్, ఇది ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనాలు అధ్యక్ష. ఇది కాకుండా వాళ్ళు అవినీతి చేసిన మొన్న వైట్ పేపర్లో క్లియర్గా ఇచ్చారు, దాదాపు 3,500 కోట్లు అవినీతి క్లియర్గా ఆ రోజు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకోసమే ఇది ప్రాథమికంగా మాత్రమే ఉన్నటువంటి సమాచారం. దీన్ని డీటెయిల్గా వెళ్ళడం కోసం సిబిసిఐడి ఎంక్వైరీకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున చెప్పడం కూడా జరిగింది. అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఇచ్చి దీని మీద సమగ్ర విచారణ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే అండి, ఈ సమావేశం టీ బ్రేక్కి 11:45 వరకు వ్యాపిస్తున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఉంటుంది. అలాగే రూల్ 344 మొన్న జరిగిన వరదలపైన కూడా చర్చ ఉంటుంది. అలాగే షార్ట్ నోటీస్గా టిడ్కో ఇల్లు పైన కూడా, హౌసెస్ పైన కూడా చర్చ ఉంటుంది. అంచేత సభని కొంత టీ బ్రేక్ కోసం వాయిదా వేస్తున్నాను.
దర్యాప్తు చేసి నిజమైన లబ్ధిదారులకు ఆ ఇళ్లు అందించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
ప్లీజ్ మంత్రి గారు లేకముందు మీరు.
చెప్పాను సార్, పేపర్ ముందే ఇచ్చాను సార్. ఈ క్వశ్చన్కి అధ్యక్ష నేను టిఫిన్ చేయడం కూడా మానేసి వచ్చాను అధ్యక్ష, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ అధ్యక్ష. హుద్హుద్ సైక్లోను 12th October 2014లో వచ్చినప్పుడు మొత్తం విశాఖపట్నం అంతా అతలాకుతలం అయిపోయి సుమారు 3 రోజులు చాలా ఇబ్బంది పడిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి విధంగా అత్యంత అద్భుతంగా ప్రజలకి సేవ చేసి పవర్ సప్లై కూడా వెంటనే వచ్చినట్టు చేసి, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా తీసుకుని వచ్చి అత్యంత అద్భుతంగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే మనకి 4 రోజులు 15 రోజులు ఆ రోజు అప్పుడు ఇబ్బంది పడిన మాట వాస్తవం విశాఖ ప్రజలు, అట్లాగే నార్త్ కోస్టల్ ఆంధ్ర ప్రజలు కూడా. కానీ ఇదివరకు అయిన దుర్మార్గపు ప్రభుత్వంలో మాత్రము హుద్హుద్ సైక్లోనే బెటర్గా అనిపించే విధంగా 5 సంవత్సరాల పరిపాలన విధానం అత్యంత దారుణమైన పరిపాలన చేసి ఏదైతే హుద్హుద్ సైక్లోన్లో ఇబ్బంది పడ్డారనే ఉద్దేశంతో స్వచ్ఛంద సంస్థలు, అట్లాగే విశాఖపట్నంలో సినీ ఇండస్ట్రీస్ వారు అధ్యక్ష, హైదరాబాద్లో ఉండి సినీ ఇండస్ట్రీ వారు కూడా ఇక్కడ హుద్హుద్ ఇల్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో బక్కన్నపాలెంలో వారు 350 ఇళ్ళు నిర్మాణం చేపట్టారు, అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ దాన్ని మాకు నార్త్ నియోజకవర్గంలో అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అధ్యక్ష. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఇల్లు బక్కన్నపాలెం మధురవాడలో సినిమా ఇండస్ట్రీస్ వారు కట్టిన ఇల్లు నార్త్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. తర్వాత అవన్నీ కంప్లీట్ చేసేటప్పటికి 2018-19 ఇంకా మనము అలాట్మెంట్ చేద్దామనుకున్న సమయంలో కొన్ని రాజకీయ కారణాలతోటి ఆనాటి ఉన్న మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఒక కొన్ని రాజకీయ కారణాలతోటి మాకు కేటాయించిన ఇల్లుని పెండింగ్ పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే మీకు తెలుసు అధ్యక్ష, ఇంతకంటే ఎక్కువ మాడితే బాగోదు. పెండింగ్ పెట్టి తర్వాత అప్పటి నుంచి కూడా జెన్యూన్ పీపుల్కి కేటాయించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నేను 2019లో ఓడిపోయిన మలానా వాళ్ళకి కేటాయించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏదో విధంగా కాపాడుకుంటూ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ మధ్య మొన్న ఎలక్షన్స్ ముందు కనీసము 150 మందికి ఎవరైతే ఇన్ఛార్జిగా నార్త్ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిగా డబ్బులు తీసుకున్న ఆరోపణలు చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. 150 మందికి కేటాయించినట్టు మాకు తెలిసింది వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, డెఫినెట్గా దీనిపైన ఎంక్వైరీ వేసి మిగిలిన ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లుని ఇంకా పెండింగ్ పెట్టి ఇమీడియట్గా మంత్రివర్యులు కొంచెం దయచేసి చూసి నార్త్ నియోజకవర్గానికి ఏదైతే కేటాయించారో వారికి ఇవ్వవలసిందిగా మా
లేకపోతే ఆయన అక్కడ పరిస్థితులు చక్కదిద్దిన విధానం కానీ దేశమంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష. ఆ రోజు ఆయన చాలా ఫాస్ట్గా అన్నిటినీ కూడా మళ్ళీ రికూప్ చేసి మళ్ళీ నార్మల్సీకి తీసుకొస్తానికి చాలా కష్టపడిన మాట వాస్తవం అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ హుదూద్ హౌసింగ్ అధ్యక్ష, ఇది పూర్తిగా గౌరవ సభ్యులు చెప్పారు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉందని. వాస్తవానికైతే మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తోనే ఆ రోజు ప్రారంభించబడింది. తర్వాత కొంత సెంట్రల్ గవర్నమెంట్ కూడా సాయం చేస్తామని ఇచ్చింది అధ్యక్ష. ఇది యూనిట్ కాస్ట్ 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఉంది అధ్యక్ష. దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే 2.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఒక్కొక్క ఇంటికి ఇచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం అనండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఏవి కూడా పూర్తి చేయదని ఒక దుష్ట ఆలోచనతో కానివ్వండి, అన్నింటినీ కూడా పెండింగ్ పెట్టిన విషయం మనకు తెలిసింది అధ్యక్ష. వాస్తవానికి ఏంటంటే అధ్యక్ష, ఈ మిగిలిపోయిన ఏదైతే 608 ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే మనం ఫస్ట్లో ఇది ఒక స్పెషల్ టెక్నాలజీతో, ప్రీఫ్యాబ్ టెక్నాలజీతో టేకప్ చేసిన హౌసెస్ అధ్యక్ష. ఎందుకంటే తుఫాన్ కాబట్టి వెంటనే ఎవరైతే ఇల్లు కోల్పోయారో భవిష్యత్తులో అటువంటి సమస్య వాళ్ళకి ఎదురు కాకూడదనే లక్ష్యంతో ఇస్తున్నాయి కాబట్టి ప్రీఫ్యాబ్ టెక్నాలజీతో పందే ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ అని షోలాపూర్ కంపెనీకి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు సరైన సమయంలో పూర్తి చేయకపోవడం మూలంగా 2018లో ఆ టెండర్ని వాళ్ళకి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలిచి సుధాకర్ ఇన్ఫ్రాటెక్ అని చెప్పేసి వాళ్ళకి టెండర్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. వాళ్ళు కూడా కనీసం దాన్ని